తెలంగాణ గోదావరిలోయ బొగ్గుగని కార్మిక సంఘం RG1 office bearers సమావేశం మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న యూనియన్ ప్రధాన కార్యదర్శి I Krishna మాట్లాడుతూ, సింగరేణిలో 35 నుంచి 45 సంవత్సరాలు కష్టపడి సంస్థ పురోభివృద్ధికి తోడ్పడి పదవీ విరమణ పొందిన కార్మికులకు ఇప్పటి వరకు లాభాల వాటా, లాభాల బోనస్, 11వ వేతన ఒప్పందం ఏరియర్స్ చెల్లించడంలో సింగరేణి యాజమాన్యం పక్షపాత ధోరణి అవలంబిస్తుందని, రిటైర్డ్ కార్మికులంతా ఆందోళనలో ఉన్నారని, వారిని సింగరేణి యాజమాన్యం వెంటనే ఆదుకోవాలని నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన Singareni chairman, managing director Shri Balaram నాయక్కి విజ్ఞప్తి చేశారు. రిటైర్డ్ కార్మికులను చిన్నచూపు చూస్తూ వారికి మన సంస్థకు సంబంధం లేదన్నట్లుగా వ్యవహరిస్తున్న తీరు సరైంది కాదని, అనేకసార్లు కంపెనీ దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లామని, అయినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని కృష్ణ అన్నారు. ఈ సమస్యలపై రిటైర్డ్ కార్మికులంతా ఐక్యమై ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
బలరాం సార్ గారి దృష్టికి తెలంగాణ గోదావరి బొగ్గని కార్మిక సంఘం ఒక ప్రధానమైనటువంటి సమస్యను వారి ముందుంచుతున్నాం. గత సంవత్సరంలో వివిధ కారణాల చేత సింగరేణి నుండి రిటైర్డ్ అయినటువంటి కార్మికులకు చెల్లించాల్సినటువంటి లాభాల వాటా కానీ, లాభాల బోనస్ కానీ, లేదా ఇతర ఏరియర్స్, 11వ వేతన ఒప్పందానికి సంబంధించినటువంటి ఏరియర్స్ కానీ ఇప్పటి వరకు చెల్లించలేదు. రిటైర్డ్ అయినటువంటి కార్మికుల్ని మనం చిన్న చూపు చూడాల్సినటువంటి అవసరం లేదు. పండగల వేళ కూడా వాళ్ళు పస్తులు ఉంటున్నటువంటి పరిస్థితిని మీరందరూ కూడా సింగరేణి అధికారులు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా బలరాం గారు అనేక సార్లు ఈ సమస్యపై వారు స్పందించారు. మేము వారి దృష్టికి తీసుకెళ్ళాం. కారణాలు ఏమైనా చాలా ఆలస్యం జరిగింది. ఇప్పటికైనా సరే ఒక తేదీని డిక్లేర్ చేసి రిటైర్డ్ కార్మికులందరికీ కూడా వాళ్ళకు రావాల్సినటువంటి లాభాల వాటా, లాభాల బోనస్, ఏరియర్స్, వాళ్ళకు రావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ను వెంటనే చెల్లించాల్సిందిగా మేము సింగరేణి యాజమాన్యాన్ని తెలంగాణ గోదావరిలో బొగ్గని కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. వాళ్ళ జీవితాలతోని ఆడుకోవాల్సినటువంటి అవసరం లేదు. 30-40 సంవత్సరాలు మన సింగరేణి కంపెనీకి వాళ్ళ రక్తం చెమటలు చిందించి ఉత్పత్తి కారకులైనటువంటి కార్మిక వర్గాన్ని ఇవాళ మనం వారి యొక్క కుటుంబాన్ని మనం పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితి తీసుకురాకూడదు. ఖచ్చితంగా వాళ్ళ ఎడల డైరెక్టర్ బలరాం గారు ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలి, స్పందించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ సమావేశంలో E Naresh, S Mallesh, NC Babu, P Mondaiah, I Sambaiah, A Chandraiah, B Ravi, MD యూసిఫ్లు తదితరులు పాల్గొన్నారు.